నమస్తే అమ్మా, ఏంటి ఇష్యూ అయింది?
నా పేరు గుజ్జు జగదీష్.
భాస్కర్ అన్న.
రామ్ సుందర్.
మేము 9 మంది మస్కట్ వెళ్ళాము.
నేను పైప్ ఫిట్టర్గా వెళ్ళాను.
బిల్డింగ్ వర్క్ అని చెప్పి పంపించి అక్కడ
అంటే అక్కడ వెల్డింగ్ పని లేదన్న, క్లీనింగ్ పెయింటింగ్ సెక్షన్ నడుస్తుంది. ఇప్పుడు నుండి ఎల్లుండి నుండి ప్రాబ్లమ్ స్టార్ట్ ఉన్నాయి. ఏజెంట్లు చెప్పినా వినలేదు ఎవరు.
డ్యూటీ ఇస్తారని చెప్పి అలా ఒక 10 days 15 days అయిపోయింది.
3 months నుండి వర్క్ ఏం లేకుండా అలాగా ఆడించుకొని వచ్చారనమాట. వర్క్ లేదు ఏం లేదు, అడిగితే చూస్తున్నాము మాట్లాడుతున్నాం చేస్తున్నాం అని చెప్పారు.
శాలరీ అడిగితే ఏమన్నారంటే శాలరీ ఇస్తాం, వెయిట్ చేయండి, డ్యూటీ ఎప్పుడు స్టార్ట్ అప్పుడు ఇస్తాం అనుకుని అలా అయిపోయి ఒక 3 months అయిపోయింది.
అక్కడ ఉమాని అరబాబు అతను వచ్చి మీరు ఎలాగ గొడవ కానీ చేసినట్టుంటే మీకు ఫుడ్ రూమ్ ఇవన్నీ ఆపేస్తామని చెప్పి ఆపించారు. ఒక రోజు నైట్ బయటికి తీసుకెళ్లి ఇంకా
కొట్టడానికి వచ్చారు, మీరు ఉండండి లేకపోతే మేము ఏం చేయాలో అది చేస్తాం, ఇక్కడ కోర్టు కానీ ఇక్కడ ఎంబీసీ కానీ మాకు ఏమీ చేయలేదు అని చెప్పారు.
ఇదే మార్నింగ్ వచ్చి మా మెస్ కార్డ్ ఆపి మాకు వైఫై ఇవన్నీ ఆపేసి నెక్స్ట్ ఒక 10 minutes లో వచ్చి మమ్మల్ని బయట పెట్టేశారు.
లాస్ట్ రోడ్డు మీదకి వచ్చినప్పటికి కూడా
ఇంకా అక్కడ నుంచి ఆ సొంత డబ్బులతో ఇలాగ డబ్బులు కలెక్ట్ చేసుకుని మన దుక్కుం నుండి మస్కట్ వరకు వచ్చాము. వచ్చినాక కేరళ వాళ్ళు తెలిసిన వాళ్ళు ఉంటే రూమ్ కి తీసుకుని వెళ్ళారు. వాళ్ళ రూమ్ లో ప్రొవైడ్ చేసి పెట్టారు మాకు.
బయటకు వచ్చాక ఎంబీసీతో మాట్లాడి సరే అంటే మస్కట్ ఎయిర్పోర్ట్ దగ్గర మన ఏపీ ఎన్ఆర్ఐ టీం ఉంది TDP వాళ్ళు.
మేము న్యూస్కి ఇచ్చాము. న్యూస్కి ఇచ్చిన తర్వాత మనకి మన ఎంపీ రామ్మోహన్ నాయుడు గారి దాకా వెళ్ళింది. అది ఏజెంట్స్ ఏమో తీసుకుని వెళ్ళి వీడియో కాన్ఫరెన్స్ లో మాట్లాడించారు మాకు.
నమస్తే అమ్మా, ఏంటి ఇష్యూ అయింది?
మేము ఇక్కడ వెల్డింగ్ పనికి వచ్చాం సార్, ఒక 18 మంది.
ఎప్పుడు వచ్చారు?
ఇప్పుడు వచ్చి 3 నెలలు అయిపోతుంది.
3 నెలలు అవుతుంది. అప్పుడు ఎవరి త్రూ వెళ్ళారు?
మేము అదే సింహాచలం ఏం చెప్తారో వెళ్ళాం.
ఓకే, ఫుడ్ అకామిడేషన్ ప్రస్తుతానికి పర్వాలేదా?
సార్.
సో ఇమీడియట్ గా మనం ఇది ఎంబసీ వాళ్ళతో మాట్లాడి, ఇక్కడ ఎక్స్టర్నల్ అఫైర్స్ మినిస్ట్రీ వాళ్ళ త్రూ అక్కడ ఎంబసీకి మాట్లాడి మీకు రీచ్ అవుట్ అయ్యి మీకు ఇప్పుడు ఎవరికి ఏ టైప్ లో హెల్ప్ కావాలో అవన్నీ చేసినట్టు ఇమీడియట్ గా అరేంజ్ చేద్దాం. మీ పాస్పోర్ట్ నంబర్లు, పేర్లు అన్ని కూడా తీసుకుంటాను. ఇప్పుడు ఇచ్చారు కూడా, చాలా వరకు 9 పేర్లతో ఇచ్చారు. అక్కడ మిగతా వాళ్ళు కూడా కేరళ వాళ్ళు కూడా ఉన్నట్టున్నారు. అందరికీ అదే ప్రాబ్లం కదా.
ప్రాబ్లం సార్, 18 మందికి అదే ప్రాబ్లం.
18 మంది ఇప్పుడు అక్కడ నుంచి తిరిగి రావాలి.
అవును సార్, ఇంటికి రావాలి.
ఓకే, ఇన్వాల్వ్ అయితే పర్వాలేదు, మీకు ప్రొటెక్షన్ లా ఉంటది. వాళ్ళ త్రూనే కొంచెం తొందరగా స్పీడప్ చేయించి చేయిద్దాం,
Okay sir, okay
సరేనా? మేము కూడా టచ్ లో ఉంటాను ఎప్పటికప్పుడు. ఈ రోజు మన వాళ్ళు వచ్చారు, ఇక్కడ చెప్పారు విషయం అంతా కూడా, సరేనా?
okay okay, thank you.
chandrababu naidu గారు కూడా ఫాలోఅప్ చేయమన్నారు, ఎంతవరకు అవకాశం ఉంటే తొందరగా చేయించండి అని. बिना काम के ऐसी रुकवा दिया. अभी ऑलमोस्ट 75 डेज हो गए वहाँ पे. हमारा ये रिक्वेस्ट है, अभी तो फिलहाल कुछ अपने भारत के लोग हैं तो उनके यहाँ पे थोड़ा सा वो एडजस्ट होके खाना वाना वहीं पे खिला रहे हैं, but they want to come back immediately. What I'm doing is I'm writing one letter to sir also regarding this, and then I'll send one copy to you along with their details. Then you can just put the embassy in contact to them and then keep me updated. हाँ, उसमें भी रहेगा, उसमें भी रहेगा. Yes, yes. Thank you, thank you. Okay.
ఇక్కడ జరిగిన సిచ్యువేషన్ అని చెప్పి అలా మీకు రప్పించేస్తామని చెప్పారు, ఒక భరోసా ఇచ్చారు.
10 days లో క్లియర్ అయిపోయింది అది సార్ కాంటాక్ట్ అయినాక.
ధన్యవాదాలు కింజరాపు రామ్మోహన్ నాయుడు గారికి.
జై హో శ్రీకాకుళం, జై హో రామ్మోహన్ నాయుడు.
జై హో శ్రీకాకుళం, జై హో శ్రీకాకుళం.
ఇంకా అక్కడ నుంచి టికెట్స్, పాస్పోర్ట్స్ అన్ని అయ్యి
నమస్తే అమ్మా, బాగున్నారా? ఓకే ఓకే, అదే అది మళ్ళీ ఏజెంట్ తో మాట్లాడి సెటిల్ చేసాం అది.
అవును.
అవును సార్, అవును సార్.
మళ్ళీ మొత్తం అంతా ఎప్పుడు కాదు, ఇప్పుడు పాస్పోర్ట్ టికెట్లు చేతికొచ్చాయా?
రాత్రి బయలుదేరుతున్నాం సార్.
ఇచ్చారు.
సో బొంబాయిలో మన ఎయిర్పోర్ట్ వాళ్ళు మీకు రిసీవ్ చేసుకొని మళ్ళీ స్టేషన్ తీసుకెళ్లి, అది స్టేషన్ ట్రైన్ కూడా చూస్తున్నాం బొంబాయి నుంచి మళ్ళీ శ్రీకాకుళం వచ్చినట్టు అవన్నీ అరేంజ్ చేస్తాం. మిగతాదంతా చూసుకొని అక్కడ శ్రీకాకుళం రిసీవ్ చేసుకొని ఇంటికి వెళ్ళే ఏర్పాట్లన్నీ చేస్తాం.
Okay sir.
అవును సార్.
మీరు ముందు వచ్చేస్తే మిగతా ఏమైనా ఇష్యూస్ ఉంటే మనం ఇక్కడ మాట్లాడుకొని కంపెనీతో సెటిల్ చేద్దాం.
ముంబైలో దిగినాక
రిసీవ్ చేసుకున్నారు బాగానే మాకు.
अभी हम फिलहाल कुकीज, कॉफ़ी, टी, ब्रेकफास्ट जो भी चाहिए आपको, सैंडविचेस और ऐसे कोई दिक्कत नहीं।
ట్రైన్ టికెట్స్ ఇవన్నీ ఇంకా ఎంపీ రామ్మోహన్ నాయుడు గారు మాకు అన్ని చూసుకున్నారు. టీము మాకు ప్రతిదీ కాంటాక్ట్ లో ఉండి ఇక్కడికి వచ్చేంత వరకు బాధ్యత వహించారు.
ముంబై నుండి వచ్చిన నుండి మొత్తం రెస్పాన్స్ వాళ్ళదేనే, వాళ్ళే చూసుకున్నారు. ప్రతిదీ అందుబాటులో సార్ ఫోన్ చేసుకుని అన్ని పక్కా చూసుకున్నారు. ప్రస్తుతానికంటే ఇక్కడికి శ్రీకాకుళం జిల్లా వచ్చాము.
టికెట్లు వేయించి మమ్మల్ని బాగానే ఇంటికి బాగా చేర్చారు. వీళ్ళకి అందరికీ నా యొక్క ధన్యవాదాలు.
Thanks Rammohan Naidu అన్న.